వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల 2025 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా మనకి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గత నెలలో కంటే పోల్చుకుంటే పెద్దగా గ్రహాలు ఏం చేంజ్ కాలేదు. ఒక శుక్రగ్రహం మాత్రం మనకి చేంజ్ అవ్వడం, కుంభ మీనరాశిలో సంచారం, ఇలా కొన్ని కొన్ని మైనర్గా మనకు ఉన్నాయి. కాబట్టి చక్కగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల మంచి విజ్ఞానం వస్తుంది. మంచి మంచి వాళ్ళతో మీకు స్నేహాలు ఇవన్నీ కూడా ఫారిన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఎన్ఆర్ఐలు మీకు పరిచయాలు అవుతూ ఉంటారు. మీ బంధువుల్లో వాళ్ళు వచ్చి మీకు గొప్పగా మీకు ప్రపోజల్స్ ఇస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల లబ్ధి పొందేటటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి. అలాగే సముద్రం వ్యాపారాలు, సముద్ర సంబంధమైనటువంటి ప్రొడక్ట్స్తో మీరు బిజినెస్లు ప్లాన్ చేసుకోండి. అలాగే మెడికల్ పౌడర్స్ ఉంటాయి కదండి, మెడిసినల్ పౌడర్స్ మందులకి, డ్రగ్స్కి వాటికి తయారు చేయడానికి ఆ బిజినెస్తో విదేశాలకు చాలామంది ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. చైనా, బంగ్లాదేశ్ ఇలాంటి ఇతర దేశాలకి అలాంటి బిజినెస్లు కూడా మీకు రాణిస్తాయి. అండ్ కెమికల్ వ్యాపారస్తులకి కెమికల్ ఈ యాసిడ్స్, గీసిడ్స్, ఫెనాయిల్స్, పౌడర్లు ఇలాంటివన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటాయి. మీ పేరు మీద ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అసలు అత్యధికంగా మీకు చక్కగా అమ్ముడవ్వాలి. కానీ పర్వాలేదు, అంత రేట్ రాకపోయినప్పటికీ కూడా మీకు ఉన్నటువంటి స్థలాలకు బేరం రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఇళ్ళు, మీ ఎవరికైతే ఇళ్ళు లేవో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి సప్తమ గురుడు మీకు ఇళ్ళని ఇస్తాడు, పొలాలను ఇస్తాడు. పెళ్ళాలు లేనటువంటి వాళ్ళందరినీ కూడా పెళ్ళాలను ఇస్తాడు. వివాహం జరుగుతుంది. అండ్ వివాహానికి ఎంతో కాలంగా మీరు ఆగుతూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలలో కూడా మీరు వేలు పెడుతూ ఉంటారు. అధికంగా ఫుల్ స్పీడ్గా ఉన్నటువంటి మీరు ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు ముందుకెళ్తారు. సినిమా ఫీల్డ్, మీడియా రంగాలు, టెక్నీషియన్స్, ప్రొడక్షన్స్, నిర్మాతలు, ముఖ్యంగా కెమెరామెన్లు, జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా మంచి వృద్ధిలోకి వీళ్ళు రావడం అనేటటువంటి జరుగుతాయి. ఆర్టిస్టులకి మంచి సమయంగా మనం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో మనం చెప్పుకోవచ్చు. మరి కొత్త కొత్త సినిమాలు, కొత్త కొత్త ఈ శాటిలైట్ రైట్స్తో వచ్చినటువంటివన్నీ కూడా సూపర్ హిట్ అవడానికి అవకాశాలు ఉంటాయి. దీంట్లో ఉన్నటువంటి నిర్మాతలు ఎవరైతే ఉన్నారో ఈ సినిమా ఫీల్డ్లో అటువంటి వాళ్ళు కనీసం మామూలుగా కూడా వీళ్ళు ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు ఉండవు అనమాట. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు చదువు బ్రహ్మాండంగా చదువుతారు, మార్కులు మంచిగా వస్తాయి. ఇక విదేశాలకి వెళ్ళాలి అని అనుకునేటటువంటి విద్యార్థులందరికీ కూడా మంచి మంచి సీట్లలో మీకు కాలేజీల్లో సీట్లు రావడం వస్తాయి. యూనివర్సిటీస్లో మంచి మంచి కోర్సుల్లో మీకు సీట్లు రావడం అనేటటువంటివి వస్తాయి. అలాగే మీరు ఈ యొక్క ఇండియాలో అనేకమైనటువంటి విశ్వవిద్యాలయాలు ఖాళీగా ఉండిపోతున్నాయి. కాబట్టి అందరూ కూడా కేవలం ఆ ట్రంప్కు భయపడి ఏమైనా ఆగుతున్నారేమో తప్ప మామూలుగా అయితే అందరికీ అమెరికా వెళ్ళిపోవాలని ఉంది. కానీ అంత పరిస్థితులు బాగుండలేదు అక్కడ. మరి ఆల్రెడీ ఈ అన్ని రాసుల వాళ్ళని మేము చూస్తూ ఉంటాం కాబట్టి మా స్టూడెంట్స్కి ఉద్యోగాలు లేవు, వర్క్ పర్మిట్ లేదు, స్టూడెంట్ వీసా మీద వెళ్ళిన వాళ్ళకి కూడా. అండ్ ఉన్నటువంటి వాళ్ళు పెద్ద సీనియర్ లెవెల్ పొజిషన్స్లో వైస్ ప్రెసిడెంట్, వీపీ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసేయడం అనేటటువంటివి జరిగినాయి. ఇవన్నిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని చక్కగా మీరు ఇండియాలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలన్నింటినీ కూడా మీరు పాల్గొని చక్కగా ముందుకు వెళితే చాలా బాగుంటుందన్నమాట. అలాగే స్త్రీలకు వచ్చేసరికి మరి స్త్రీలు చక్కగా మీరు మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఈ నెలలో మరి తీర్థయాత్రలకు వెళతారు. మరి పిఠాపురం వెళ్ళి అక్కడ ఫ్రీగా చక్కగా దత్తాత్రేయ స్వామి వారి గుడిలో మీకు భోజనాలు పెడతారు, టిఫిన్లు పెడతారు, మంచి మంచి టిఫిన్లు పెడతారు. 4 అంతస్తుల బిల్డింగ్ మహారాష్ట్రియన్స్ కట్టి ఉంచారు. వెళ్ళిన వాళ్ళందరికీ కూడా లాకర్ ఇస్తారు, రూము ఫ్రీ, తిండి ఫ్రీ. కాబట్టి మీరంతా కూడా ఈ సాంప్రదాయబద్ధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారందరికీ కూడా మనం పూజారులు గౌరవనీయమైనటువంటి పాత పంతులు గారుల తరం ఉంటుంది. వాళ్ళు చెప్పినటువంటి ఈ యొక్క దానికి ఏంటంటే మీకు చక్కగా అర్ధాష్టమ శని ఈ వృశ్చిక రాశి వారికి, అలాగే పంచమ రాహు దోషాలుగా మీకు చెప్పబడ్డాయి. కాబట్టి ఈ శని యొక్క జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. అలాగే రాహుకి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి దీన్ని కూడా మీరు శనివారం నాడు దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని లేదా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలి. లేదా మంత్రాలు, మహాకాళి మంత్రాన్ని కానీ ప్రత్యంగిర మహామంత్రాన్ని కానీ మీరు జపం చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిష్కారాలు మీకు లభిస్తాయి. అలాగే తంత్ర జ్యోతిష ప్రకారము కూడా ఘాటైన వస్తువులను మనం వేయాలి. మేకల్ని, కోళ్ళని ఇలాంటివి కొట్టి నరకాల్సినటువంటి అవసరం లేదు. దీనికి ప్రామాణికంగా నేను చెప్తున్నాను, రామకృష్ణ మఠ వాళ్ళు అథారిటేటివ్గా శ్రీరామకృష్ణ పరమహంస జీవిత చరిత్రను ఫుల్ మూవీ తీశారు దేవస్థానం వాళ్ళ హైదరాబాద్ రామకృష్ణ మఠం వాళ్ళు. అందరూ చూడండి. భైరవి మాత అంతా కూడా రామకృష్ణ పరమహంసకి చక్కగా తాంత్రిక విద్యలు నేర్పిస్తుంది. అందులో ఆయన ఏ మేకను కానీ, ఏ కోడిని కానీ, ఏ దున్నపోతుని కానీ కట్ చేయలేదు. కాబట్టి ఘాటైనటువంటి పదార్థాలతో మీరంతా కూడా మీరు ఉప్పుని, మిరియాల్ని తీసుకెళ్ళి దేవాలయం బలిపీఠం మీద పెట్టడము, అలాగే మీరు పంచ పల్లవాలు, దేవతా వృక్షాలైనటువంటి మేడి, మర్రి, రావి, వేప, నేరేడు, మారేడు ఇలాంటివి, జమ్మి ఇలాంటివన్నింటినీ కూడా పొలాలను పోగేసుకొని చక్కగా మీకు శత్రు పీడలు ఉన్నటువంటి వాళ్ళు, మరి స్థలాల అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా మీకు చక్కగా తీసుకొని వచ్చి మీకు ఈ ఫిబ్రవరి నెలలో వచ్చేటటువంటి గ్రహ దోషాల శమనార్థం మీరు చక్కగా హోమాన్ని ఘాటైన పదార్థాలు శొంఠి, తర్వాత అల్లము, ఆ తర్వాత నల్ల మిరియాలు, మళ్ళీ నల్లని వేపినటువంటి ఎర్రని ఈ యొక్క ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి చక్కగా ఓం ప్రత్యంగిరాయై నమః, ఓం మహామాయై నమః, ఓం జగన్మాతాయ నమః, ఓం జగన్మాయాయై నమః అనేటటువంటి మహామంత్రంతో మీరందరూ కూడా అమ్మవారికి ఈ యొక్క హోమాన్ని చేసుకున్నా లేకపోతే జపాన్ని చేసుకున్నా బ్రహ్మాండంగా మీకు ఈ నెల ఉంటుంది. అయితే ఈ రాశి వారంతా కూడా మనకి మహిళలు ఉంటారు పాపం. ఈ మహిళలు ఏంటి గ్రూప్స్ మెయింటైన్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోను వాట్సాప్లోను గ్రూపులు మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారండి, వీళ్ళు ఇగో మేము చీరలు కొన్నాం, ఇదిగో మంచిగా మనం బంగారాలు కొన్నాం అని ఒకళ్ళు ఒకళ్ళు సరదాగా పెట్టుకోవడం. ఆ గ్రూపుల్లోకి ఆ వాట్సాప్లో కొంతమంది వ్యాపారస్తులు పెడుతూ ఉంటారు. అలా వీళ్ళకి ఆన్లైన్ బిజినెస్ల ద్వారా కొంచెం మోసపోవడానికి అవకాశాలు అనేటటువంటి జ్యువెలరీ విషయంలో మీరు మోసపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇద్దరి మధ్య మీరు అది ప్రేమ వివాహాలు అవ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు, లేకపోతే భార్యాభర్తలు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు. మీరు ఇద్దరి మధ్య ఫ్రెండ్స్ ఉన్నటువంటి వాళ్ళు మీరు మళ్ళీ థర్డ్ పర్సన్ రావడం వల్ల మీ ఫ్రెండ్షిప్ డిస్టర్బ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. మీ ఎదురుకుండగా మిమ్మల్ని మంచి చెప్తూ తర్వాత మీ వెనకాల మీకు గోతులు తవ్వేటటువంటి పంచమ రాహు ఉన్నాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళంతా కూడా మీకు చెప్తూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకొని మీకు వాళ్ళకి రిలేషన్స్ చెడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాంటివన్నీ కూడా ఏం పట్టించుకోకండి. నిజాయితీ అనేటటువంటిది నెమ్మది మీద అయినా మీకు తెలుస్తుంది కాబట్టి జాగ్రత్తగా అటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి, సరిపోతుంది. వాళ్ళ మీద ఏం చేయగలదు మీరు. ఇలాంటి అపనిందలు పడడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. అలాగే వృశ్చిక రాశి వారు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఆర్థికంగా మంచిగా పురోభివృద్ధి పొందుతుంది. మరి మీ తల్లిదండ్రులందరినీ కూడా పెద్దవాళ్ళని, ముసలి వాళ్ళని, మీ ఇంట్లో ఉండేటటువంటి వృద్ధుల్ని, ముసలి వాళ్ళని, అలాగే వికలాంగుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయట వాళ్ళైనా సరే మనం కనుక మానవత్వంతో కలిసి మనం కొంచెం వీళ్ళని ఇది చేసినట్లయితే చాలా బ్రహ్మాండంగా మీకు ఈ యొక్క ఫిబ్రవరి నెల మంచిగా వెలిగిపోతారు. శుభమస్తు.